ఎప్పుడు చావుని మరణాన్ని కోరుకోకూడదండి ఏ కూడా నేను చెప్పేది నా మాటలు కదా ఏ కూడా కొన్ని చోట్ల నుంచి ఆయన పారిపోయాడు ఏకాంతంగా ఆయన కొండ ప్రాంతానికి వెళ్ళిపోయి ఎందుకంటే నా సమయం రాకముని పేయేడు చేతులు దొరకకూడదు నేను నా సమయం ఉంది ఎప్పుడు మన మరణాన్ని కోరుకోకూడదు దేవుడు నిర్ణయించిన దినములన్నీ సంపూర్తి చేసుకుని ఇక్కడి నుంచి మనం వెళ్ళాలి ఎప్పుడు మనం చావాలని కానీ మరి ముఖ్యంగా అమ్మా నా తల్లుల మీకే నోట్లో నాలుగు మీదే ఉంటుంది ఆ మాట పప్పులో ఉప్పు ఎక్కువైనా బతకలే ఇప్పుడు ఉప్పుకి నీ సావుకి ఏ సంబంధం ఆ పొట్టోడు అడిగింది పొట్టోడు పొట్టోడు వాడు బట్టలు బాగా బాగా మురిగి వచ్చాడు అనుకో దానికి కూడా ఎవడు ఉతుకుతాడు దీన్ని ఎవడు చేస్తాడు ఎవడు వాళ్ళు అవుతుంది నా వల్ల వస్తుందా నా బతికిద్దేనా నేను చస్తా నేను చస్తా నన్ను చంపేస్తారా మీరు ఒరే బట్టలు మురిక సాగుస్తాము అమ్మా అవునా కాదా చాక్లెట్ తింటా ఉన్నాడంటో సొక్క మీద పడిందంట ఇక ఆ సొక్క చూసినప్పుడల్లా నా సాగుకొతే నా సాగుకొచ్చింది నా సాగుకొచ్చింది ఇందుకే పుట్టేనేమో ఇందుకే వచ్చేదేమో పెళ్లి చేసుకోకుంటుంటే బాగుండే అన్నమాట అప్పుడేనా మురిగ్గా బట్టలు సరు నన్ను నన్ను బతకనిరు నన్ను బతకనిరు నేను చస్తే కన్నా విలువ తెలీదు నేను చస్తా నేను సస్తా నేనే కూర్చుకదమ్మా నేను ఎక్కడ ఉచుకుందమ్మా నేను ఎక్కడ చేసేది అమ్మా బతకుతానే ఉంటుంది నా షావుకు వచ్చిందమ్మా నా వల్ల ఏమవుతుందమ్మా నేనేం చేసేది నా వల్ల కాదమ్మా నా వల్ల కాదు నా బతుకు ఇట్లా అయిపోయిందమ్మా చేసేది చేస్తారు నేను చేస్తా ఏసయ్య కూడా ఆయన సమయాన్ని గుర్తి ఆయన సమయం కొరకు కాచుకొని ఉన్నాడు ఆ సమయం రాకమునిపే ఏది ఎదురైనా ఆయన చాలా జ్ఞానంగా అక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళిపోయాడు ఏసై ఏంటి తప్పించుకుని వెళ్ళిపోవడం ఏంటి ఏసై ఏంటి అక్కడి నుంచి పారిపోవడం ఏంటి అనుకుంటాం కదా ఆయన కొరకు నిర్ణయింపబడిన దినములన్నీ సంపూర్తి చేశాడు అదే ఏసయ్య ఒక రోజున బంట్రో తొలిస్తే మీరు ఎవరిని వెతుకుతున్నారు దివిటీలతోనూ దీపాలతోనూ ఆయుధాలతోనూ గెచ్చే వెళ్ళారంటే వాళ్ళు వాళ్ళు ఎదురుగా వెళ్ళాడు ఏసయ్య ఎందుకంటే ఆయన తెలుసు నా సమయం ఆసన్నమైంది ఆనాడు పారిపోయిన ఆనాడు అక్కడి నుంచి వెళ్ళిపోయిన ఏసయ్యే ఈనాడు వాడు ఎదుర్కొన్నాడు ఎవరు వెతుకుతున్నారు మీరు మేము ఆ యేసుని నేనే దినముల లెక్క సంపూర్తి కావాలి సుమా మరణాపేక్ష కలిగిన వారమై ఉండకూడదు